ఆ స్టోరీ చెప్తున్నాను.
మ్మ్. హాయ్ Aarav.
హాయ్.
కాలియ అనే స్టోరీయా? కాలియ అనేవాడు ఎవరు?
ఒక రైతు,
రైతు. ఓకే, చెప్పు.
అనగనగా ఒక రైతు ఉండేవాడు.
మ్మ్.
ఆ రైతు రోజు పొలం వ్యవసాయం చేసుకునేవాడు.
మ్మ్.
ఒకరోజు ఆన్నే ఇల్లు కట్టుకుందామని ఉంటుంది. అప్పుడు ఆ కాలియా
మ్మ్.
అప్పుడు అది అంతా సాఫ్ చేసుకుంటాను ఉండు. అప్పుడు ఇల్లు కొన్ని పొలానికి దూరం అవుతుంది కదా అని సాఫ్ చేసుకుంటుండు.
ఎక్కడ?
పొలం దగ్గర పొలము సాఫ్ చేసుకునేటప్పుడు ఒక ముళ్ళ కంప ఇలా తీయంగానే అందులో ఒక పాము, అందులోనే పా పాము పరిగిప్పి బయటకు వస్తుంది.
ఆ. మ్మ్.
మంచిగా మించురా రాజా, నీ గూడుని కరెక్ట్ చేసినా కదా అని అంటారట కాళియా.
మ్మ్.
అప్పుడు పాము కాళియాన్ని దీవించి ఏం చేస్తారట, పాము
మ్మ్.
ఒక పాలు పెట్టంగానే పాల బంగారం ఇస్తారట.
మ్మ్.
ఒక గిన్నెల పాలు పెట్టంగానే గిన్నెల పాలు పెట్టంగానే బంగారు నాణెం కాళియా బంగారు నాణెము.
మ్మ్. ఏం నాణెము? బంగారు నాణెం ఇస్తుందా నాగరాజు? ఓకే.
రోజు పాలు పెడతా అంటారట, బంగారు అంటారట, రోజు పాలు పెడతా అంటారట, రోజు బంగారం ఇస్తా అంటారట, రోజు పాలు పెడతా అంటారట, రోజు బంగారం అంటారట.
మ్మ్.
అయినా పండించుకున్న అన్ని మార్కెట్కి పోయి అమ్ముకోవాలి కదా, అమ్ముకోవాలి కదా.
మ్మ్. మ్మ్.
అందుకని వాళ్ళ కొడుకు చెప్తాడట,
మ్మ్. ఏమని?
ఇగో నువ్వు మన మన పొలం దగ్గరికి పోయి పాలు పెడితే ఒక పాము బంగారు నాగం ఇస్తుంది అని చెప్తారట.
మ్మ్.
వాళ్ళ కొడుకు ఎంబడే పోయి పాలు పెడతారట.
మ్మ్.
పెట్టంగానే ఎంబడే వాళ్ళ కొడుకుని దీవించి బంగారు నాగం ఇస్తారట.
నాగమా నాణెమా?
నాణెం
ఆ.
గిన్నెల పాలు పెట్టంగానే ఇయ్యంగానే వాళ్ళ కొడుకు ఒక చెడ్డ ఆలోచన వస్తారట.
మ్మ్. ఆ.
దీని మీద దీని తల మీద ఒకసారి కట్టబట్టి ఇసిరి కొడితే నన్ను ఏమంటారు ఏమన్నారు అని ఆలోచన వస్తుంది. ఆ కేసు వేసి
అసలు ఎందుకు ఆలోచన? అయ్యో.
ఇంకెన్ని నాణాలు ఉన్నాయో దీన్ని దీన్ని కొడితే ఆ బంగారు నాణాలన్నీ బయట కట్టాయని అనుకుంటారట.
ఆ.
కొట్టంగానే ఆ జీవించు తీసేసి మొత్తం
ఆ.
జూడల్లోన పాము కోపంతో కా.